నామమునకు మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, బాగున్నారా? మరొక రోజులో దేవుని మాటను వినటానికి ఈ రీతిగా మనము దేవుని సముఖమందు సజీవుల లెక్కలో ఉన్నాం. యోబు గ్రంథము ఇరవై రెండవ అధ్యాయంలో కొన్ని విషయాలు మనము ధ్యానం చేస్తూ ఉన్నాం ఈ కాలంలో. చూడండి, ఇరవై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో వ్రాయబడిన ఒక మాట ఉన్నది. సర్వశక్తుని వైపు నీవు తిరిగిన ఎడల, నీ గుడారములో నుండి దుర్మార్గమును దూరముగా తొలగించిన ఎడల నీవు అభివృద్ధి పొందెదవు. ఏమండి, అర్థమవుతుందా? సర్వశక్తిని వైపుకు నీవు తిరిగిన ఎడల, సర్వశక్తిమంతుడైన దేవుని వైపుకు నీవు తిరిగిన ఎడల. ఏమండి, శక్తి ఉన్నది, సర్వశక్తి ఉన్నది. కొంతమంది మేము శక్తి కలిగిన వారు అనుకుంటూ ఉన్నారు. వారికి ఉన్న బలాన్ని బట్టి, వారికి ఉన్న ధనాన్ని బట్టి, వారికి ఉన్న పలుకుబడిని బట్టి, వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి మాకు శక్తి ఉన్నది, మేము బలవంతులం, మేము సాధించగలం, మేము ఏదైనా చేయగలం అని వారికి ఉన్న కొద్దిపాటి బలమును చూసుకొని, కొద్దిపాటి జ్ఞానమును చూసుకొని ఎంతగానో మరి ఉంటూ ఉన్నారు. అయితే అది కాదు కదా సత్యం సెలవిస్తాం, సత్యం చెప్పుతూ ఉన్నది. సత్యాన్ని ఎవరు మార్చలేరు కదా, సత్యాన్ని ఎవరు మార్చలేరు. సత్యాన్ని కనుగొనటం తప్ప. సత్యమును కనుగొనినప్పుడు సత్యము మనలను స్వతంత్రులుగా చేయునని యేసుక్రీస్తు ప్రభువారు అన్నారు. సత్యము తెలియనంత వరకు వారి బలం మీద, వారి జ్ఞానం మీద, వారి యొక్క ధనం మీద ఆధారపడి సమస్తం నాదే అని విర్రవీగుతూ ఉంటారు. అయితే సత్యము ఎరిగిన తర్వాత నా దేవుని ప్రభా అంత నీదే కదా అని దావీదు మహారాజు వలె ఆయన పాదాల చెంత కూర్చొని సత్య సంబంధులుగా జీవిస్తూ ఉంటారు. నీవు దేవుని వైపు తిరిగావా? సర్వశక్తిమంతుడైన దేవుని వైపు నీవు తిరిగావా? సర్వశక్తిమంతుడైన దేవుని నీవు ఆశ్రయించావా? నీకున్న కష్టం ఏంటో, నీకున్న బాధ ఏంటో, నీకున్న దుఃఖం ఏంటో సర్వశక్తిమంతునికి అన్నీ తెలుసండి. ఆయనకి అన్నీ తెలుసు. ఎందుకని ఇక్కడను అమెరికాలోనూ ఒకే సమయంలో ప్రార్థన వినగలుగుతున్నాడంటే ఆయనకి అన్నీ తెలుసు. ఆయన అంతటను ఉన్నవాడు, భూమి అంతటను నిండుకొని ఉన్న దేవుడై ఉన్నాడండి. సర్వశక్తిమంతుడి వైపు నీవు తిరిగినప్పుడు నీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. సర్వశక్తిమంతుడైన దేవుని వైపు ఇప్పటికే తిరిగి ఉన్నట్లయితే, ఇప్పటికే దేవుని సంబంధివి కనుక అయినట్లయితే, ఇప్పటికే దేవునితో సహవాసంతో నీవు ఉన్నట్లయితే ధన్యుడు ధన్యురాలు. ఇంక నువ్వు ఏమేమి నేర్చుకోవాలో, ఇంక నువ్వు ఏం నేర్పించాలి ప్రభా, ఏం నేర్చుకోవాలి నాకు, ఇంకను తెలియపరచండి ప్రభా అని నీవు కనుక దేవుని పాదాల చెంత శరణు వేడుకున్నప్పుడు తప్పకుండా మేలు జరుగుతుంది. దేవుడు నిన్ను దీవించును గాక. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం చేరువని మనకందరికీ ఉంది. సకల పరిశుద్ధులకు సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్. God bless.